33వ వార్డు అభివృద్ధి చెందాలంటే బీజేపీతోనే సాధ్యం. బీజేపీ అభ్యర్థి సురేందర్ నిర్మల్ జిల్లాలో వార్డు 33 అభివృద్ధి చెందాలంటే బీజేపీ పార్టీతోనే సాధ్యమంటే, అదేవిధంగా గతంలో పాలకులు ఈ వార్డుని పట్టించుకోలేదని, కబ్జాలు, డ్రైనేజీ వ్యవస్థలు, సిటీ లైటు అస్తవ్యస్తంగా తయారైందని బీజేపీ అభ్యర్థిగా సురేందర్ బీజేపీ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వారు అన్నారు. 33వ వార్డు అభ్యర్థితో సురేందర్తో ఫేస్ టు ఫేస్.
33వ వార్డు అభ్యర్థిగా సురేందర్ అన్న ఇక బీజేపీ బరిలో ఉన్నారు. కాకపోతే ఈ రోజు ప్రచారం చూస్తే మనకు విన్నింగ్ విజయాలు సాధించినట్టే కనబడుతుంది. ప్రతి గల్లీలో చూసినా అభివృద్ధి ఇక్కడ వాళ్ళ గతంలో అభివృద్ధి మాత్రం ఇక్కడ శూన్యం కనబడుతుంది. కాబట్టి సురేందర్ అన్న అంటే ఈ అభివృద్ధికి ఎలా చేయాలనేది ముందు కసి పట్టుదలతోనే ఉన్న వ్యక్తి. అందుకోసమే ఈ భాగ్యనగర్ కాలనీని ఒక మోడల్ కాలనీగా తయారు చేస్తామని మన ముందుకు వచ్చారు. ఈరోజు ఇప్పుడే మనకు ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారంలోనే ఇక్కడ తండోపతండాలుగా అంతా వచ్చేసి మంచి మద్దతు తెలిపి వెళ్ళడం జరిగింది. కాలనీకి చెందిన అభ్యర్థి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ డెవలప్మెంట్ వారు ఎలా చేస్తారనేది ఒకసారి మనం మాట్లాడి తెలుసుకుందాం.
మన గతంలో 5 ఏళ్ళు మున్సిపల్ చైర్మన్ ఇక్కడ నుంచి ఎన్నుకున్నారు, ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం మేమందరం కలిసి. ఇక్కడ ఎలాంటి రోడ్లు కానీ, మామూలుగా స్ట్రీట్ లైట్స్ కానీ, మోరీలు కానీ ఎలాంటిది ఇక్కడ అభివృద్ధి లేదు. ఇప్పుడు ఈ టైం నాకు వచ్చిన ఛాన్స్, మీరు ఒకవేళ నన్ను గెలిపిస్తే 5 ఏళ్ళు మాత్రం ఇక్కడ ఎలాంటి సమస్య లేకుండా అండగా ఉండి, మీ తమ్ముడిలా ఉండి, మీ కొడుకులా ఉండి 5 ఏళ్ళు ఇక్కడనే సర్వీస్ చేసి చూపిస్తాను. అభివృద్ధి అంటే ఏంటో సురేందర్ చూపిస్తాడు. ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.